ఇది ఏసీ రూము 1200 అంట. ఇది చీకటి టైంలో వస్తే భయం మామూలుగా ఉండదు. రోడ్డు కూడా సింగిల్ రోడ్డు, అసలు మరీ దారుణంగా ఉంది ఇక్కడైతే రోడ్డు. ఇక్కడ లారీ అయితే బోల్తా పడిపోయింది, దారుణంగా పడింది అనమాట. కిందే లిక్కర్ షాపు, ఇక్కడ లిక్కర్ అనేది కామన్ అనమాట. ఇక్కడ సందు సందుకి గొంతు గొంతుకి ఉన్నాయి. గాయస్ ఇప్పుడే రిసార్ట్ అయితే వేకేట్ చేసి వచ్చేసాం, goa కి అయితే బయలుదేరాం. ఇక్కడ నుంచి goa అయితే 90 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. మీరు ఏమన్నా ఈ ఏరియాకి వస్తే కనుక, లేదా goa నుంచి ఇటు వచ్చేలాగా అయినా ప్లాన్ చేసుకోండి. ఫారెస్ట్లో వాటర్ యాక్టివిటీస్ కానీ ఇవి కానీ మాకైతే నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. లైఫ్లో ఫస్ట్ టైం చేసాం, ఎంతకన్నా బెటర్ ఉండొచ్చు, కానీ మేము ఫస్ట్ టైం కాబట్టి మాకైతే చాలా బాగా అనిపించింది. గాయస్ దారి మధ్యలో ఒక వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. మనం ఏదైతే రివర్ రాఫ్టింగ్ చేసామో దాని పైన ఉన్న డ్యామ్ అనమాట ఇది. బాగుంది కదా. గోపురం ఎంతవరకు న్యాయం చేస్తుందో నాకే తెలియదు, కానీ చూడటానికి వ్యూ పాయింట్ అయితే బాగుంది. goa బోటింగ్ అయితే చూడొచ్చు. రోడ్ అయితే ఆఫ్ రోడ్ ప్యాచెస్ కింద కొన్ని ప్లేసెస్లో అయితే రోడ్డు బాగాలేదు, కానీ మ్యాక్స్ రోడ్డు బాగానే ఉంది. మీరు ఫాస్ట్గా వెళ్ళాలి అనుకున్న ప్లేస్లో మట్టుకి గోతులు ఖచ్చితంగా ఉంటున్నాయి అనమాట. ఫారెస్ట్ ఏరియాలో కొంచెం రిపేర్స్ అంటే కొంచెం డిలే అవుతుంది, కానీ వీళ్ళు బాగానే మెయింటైన్ చేస్తున్నారు. మ్యాక్స్ 90% రోడ్లు బాగుంటున్నాయి, 10% అక్కడక్కడ బాగోట్లేదు అనమాట. చీకటి పడిన తర్వాత రావడం కూడా రిస్కే. రాత్రి అయితే మాకు నక్కలు అవి కనిపించినాయి. జంగిల్ వాకింగ్కి తీసుకెళ్ళాడు అతను, చెప్పాడు అనమాట లెపర్డ్స్ అవన్నీ ఉంటాయి, నైట్ టైం వస్తాయి, అలికిడి ఉంటే ఉండవు, కానీ అలికిడి లేకుండా సైలెంట్గా ఉంటే కనుక వస్తాయండి అని చెప్పేసి అన్నాడు. ఇదిగోండి ప్యాచెస్ అంటే ఇదిగోండి ఇలా ఉంటాయి. మిగతా రోడ్డు అంతా ఎదరికెళ్తే మళ్ళీ బాగానే ఉంటుంది చూడండి, ఇక్కడ నుంచి బాగానే ఉంటుంది. సేమ్ అంతే, సేమ్ అప్పుడు అక్కడక్కడ అలా 1 కిలోమీటర్కి 2 కిలోమీటర్లకి ఒక్కొక్క చోటన రోడ్డు పాడైంది అంతే. మళ్ళీ విలేజ్లోకి అయితే వచ్చాం. ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది మొత్తం మేము కనుక్కొని నీకు అప్డేట్ చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ ఇళ్ళు అయితే బాగుంటాయి చాలా, పెంకుటిల్లు. నాకైతే ఇటు సైడ్ ఇల్లు చాలా ఇష్టం. పాతకాలం పెంకుటిల్లు చూడాలంటే కర్ణాటక స్టేట్ వచ్చేయండి మీరు ఎవరన్నా. చూడండి మొత్తం పెంకుటిల్లే ఉంటాయి. goa కి వెళ్ళే దారిలో ఫస్ట్ రైల్వే క్రాసింగ్ గేట్ పడింది, ఎప్పుడు తీస్తారో ఏంటో వెయిట్ చేస్తున్నాం. కోతులు అయితే చాలా ఉన్నాయి, బాగుంది. గాయస్ ఈ రోడ్డు చూడండి, అటు ఇటు కొండను దొలిచేసినట్టున్నారు. ఇది చీకటి టైంలో వస్తే ఏం ఉండదు, ఇంకా భయం మామూలుగా ఉండదు. రోడ్డు కూడా సింగిల్ రోడ్డు, అసలు మరీ దారుణంగా ఉంది ఇక్కడైతే రోడ్డు, కానీ చూడటానికి చాలా బాగుంది. అటు ఇటు కొండ మధ్యలో మనం వెళ్తున్నాం.
ప్రజెంట్ అయితే ఘాట్ సెక్షన్ దిగుతున్నాం. ఇప్పుడు ఎదురు ఒక హైవే ఉంది, NH 748 అంట. గూగుల్ మ్యాప్లో అదే చూపించింది. ఎంత బాగుంటుందో చూద్దాం హైవే. మీకు కనిపించేది హైవే గాయస్, ఇదే నేషనల్ హైవే 748. చూద్దాం ఎదరికి వెళ్ళాక రూట్ ఎలా ఉందో. ఇక్కడైతే చూడటానికైతే బాగానే ఉంది. ఎక్కడి నుంచైనా కొంచెం డ్రైవింగ్ ఫాస్ట్గా చేయడానికి అయితే చాలు. అసలు ఇప్పుడు దాకా అంటే స్పీడ్గా వెళ్ళడానికి లేదు. ఘాట్ సెక్షన్ మరీ హెవీ ఘాట్ సెక్షన్, ఒక టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. You turns ఎక్కువ ఉన్నాయి. You turn yes లాగా బాగా టర్నింగ్స్ ఉన్నాయి. అలాగే అవి కాకపోయినా అవి ఎంత మేనేజ్ చేసినా రోడ్డు మొత్తం బాగానే ఉంటుంది, ఎక్కడో చోటన గొయ్యి ఉంటుంది అనమాట. చూడకుండా ఉంటే హఠాత్తుగా దింపితే మనకు ప్రాబ్లం అవుతుందని స్లోగానే వచ్చా. 30, 40, 50, 60 మించి వెళ్ళలేదు. అయితే ఇక్కడైతే రోడ్డు బాగానే ఉంది. సో ఇక్కడ కొంచెం స్పీడ్ వెళ్ళొచ్చు నాకు తెలిసి. ఈ హైవే అయితే దారుణాతి దారుణమైన మెలికలు అనమాట. అటు ఇటు పాము మెలికలు తిరిగినట్టు తిరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. అసలు పక్కన నదిలాగా ఉంది, మీకు చాలా బాగుంది. రోడ్డు అయితే బాగుంది, అసలు గొయ్య లేదు ఏమీ లేదు. కానీ మెలికలు మెలికలు ఇవి. ఇక్కడన్నా కొంచెం స్పీడ్ తోలుదామేమో అనుకున్నా. ఇక్కడైతే టెంపుల్ ఉంది. ఈ టర్నింగ్ చూడండి ఎలా ఉందో, మొత్తం ఎలాగుంది. కానీ ఈ రోడ్డు బాగా హెవీ వెహికల్స్ ఎక్కువ వెళ్తున్నాయి. మన ఇలాగా కంటైనర్స్, లారీలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆ కొండపై నుంచే వచ్చాము మేము, ఆ కొండ నుంచి దిగుతున్నాం. గాయ్స్ రోడ్డు ఆఫ్ చూస్తే చాలా బాగుంది. పెద్ద లోయ ఇది. ఏముంది ఇప్పుడు ఈ కొండలన్నీ దిగాలి నాకు తెలిసి. I think నేను సీ లెవెల్కి వెళ్ళాలి కాబట్టి, goa కాబట్టి ఇంకా 38 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్లో. NH 748 ఇది. ఎవరన్నా ఈ రోడ్డు వస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది. ఇక్కడ లారీ అయితే బోల్తా పడిపోయింది, దారుణంగా పడింది అనమాట. ఎవరికేమన్నా అయిందో లేదో తెలీదు. టర్నింగ్లో నాకు తెలిసి ఓవర్ స్పీడ్లో తిప్పుంటాడు, అది రోడ్డు దిగిపోయి ఆ గోతులోకి దిగిపోయింది. ఎదరైతే క్యాబిన్ అయితే ఏం పగలలేదు, మేబీ లోపల ఉన్న వస్తువులకి ఏమైనా డ్యామేజ్ ఏమైనా జరిగి నష్టం అయితే రావచ్చేమో. కింద వీల్స్ కూడా ఇరిగిపోయినాయి కొన్ని అయితే.
ఘాట్ సెక్షన్ ఇది మరీ ఎక్స్ట్రీమ్ ఘాట్ సెక్షన్ ఉంది. అతి ఎక్కువ స్పీడ్ వెళ్తే మట్టుకి టర్నింగ్ కట్ అవ్వదు ఖచ్చితంగా. హెవీ వెహికల్స్ వస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడు టర్నింగ్ కట్ అవుతున్నాం, ఎదురుకుంటా వెహికల్ వస్తుంది. అలా ప్రతి టర్నింగ్ ఒక వెహికల్ తగులుతుంది ఖచ్చితంగా, హెవీ వెహికల్స్. చాలా జాగ్రత్తగా దిగాలి. ఇంకా goa కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చెక్ పోస్టులు అయితే చూడొచ్చు. హాయ్ చెప్తున్నాడు బొడ్డోడు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. నా వీడియో కంటెంట్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లేనిదే వీడియో అయితే ఉండదు. ఏదో ఒక మీకు తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో చేస్తాను. ఒకసారి ఛానల్ చెక్ చేయండి, నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫోర్స్ చేసేదేం లేదు. ఎంతైనా goa సిటీ అంటే goa సిటీయే. ఎప్పుడు వీడియోలో చూడటమే తప్ప డైరెక్ట్గా రాలేదు నేను. బెంజులు, ఆడీలు, జాగ్వార్లు, ఎక్కడ లేని పెద్ద పెద్ద కార్లు అన్నీ వెళ్తున్నాయి, కనిపిస్తున్నాయి ఉన్నాయి అనమాట. అంటే మనకి ఎప్పుడో రేర్గా చూసే కార్లన్నీ కంటిన్యూస్ కనిపిస్తున్నాయి అనమాట. ట్రాఫిక్ రూల్స్ బాగానే ఫాలో అవుతున్నారు, మరి అంత వరస్ట్ అయితే లేదు కానీ బాగానే ఫాలో అవుతున్నారు. ఏదో క్లాక్ టవర్ సెంటర్ అనుకుంటా. ప్రజెంట్ 7:15 అయింది టైం, కరెక్ట్ టైమే. గాయస్ ఈ హోటల్కి అయితే వచ్చాం. లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఫస్ట్ ఎంత ప్రైజెస్ ఉన్నాయి ఏంటి అనేది మీకు చెప్తాను. బెల్లింగ్ అంట, బెల్లింగ్ గెస్ట్ హౌస్. లోపలికి పైన ఉన్నాయి అనుకుంటా రూమ్స్ అన్నీ. కింద లిక్కర్ షాపు. ఇక్కడ లిక్కర్ అనేది కామన్ అనమాట. ఇక్కడ సందు సందుకి గొంతు గొంతుకి ఉన్నాయి. మనకి బెల్ట్ షాపుల కన్నా దారుణం. గాయస్ లిఫ్ట్ సౌకర్యం అయితే లేదు.
अभी तुम लोग तो लोग रेस्ट करो, आराम करो। टुमारो मॉर्निंग जितना तुम्हारा फ्रेश है चेकआउट करो। तुम लोग नॉर्थ goa में वो स्पॉट लिखा है, चेक करो। बाद में नॉर्थ goa में कालांगुट बागा, उधर नाइट टाइम उधर रूम लेने का, क्योंकि नहीं तो उधर टोटल 60-55 किलोमीटर कवर कर रिटर्न आना पड़ेगा ना तुमको।
ఓకే. 65.
वो स्पॉट देखो पूरा नाइट टाइम में।
ఎస్, हम दांडेली से आए।
हाँ, नाइट टाइम में पहना उधर बागा कालांगुट में रूम ले सकते हैं नाइट टाइम। मॉर्निंग में तुम्हारा फुल डे घूम के नाइट टाइम उधर रूम लेना। देखो तुम्हारे ऊपर डिपेंड।
ఓకే.
అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా
1200 అంట.
ఏసీ రూము 1200 అంట. ఎలా ఉంది, 1200 చెప్తున్నారు.
గాయస్, ఇది వచ్చేసరికి 700 అంట వితౌట్ ఏసీ. సేమ్ అంటే కొంచెం బెడ్ సైజ్ అది పెద్దది ఉంది. 700, అది 1000.
గాయస్, రూమ్స్ వచ్చేసరికి చిన్న రూమ్ వచ్చేసరికి వితౌట్ ఏసీ 700 చెప్పారు, విత్ ఏసీ 1000 రూపీస్ అంట. పెద్ద రూమ్ వచ్చేసరికి వితౌట్ ఏసీ 1000 రూపాయలు, విత్ ఏసీ 1200 అయితే చెప్పారనమాట. బడ్జెట్ లో ఓకే. రూమ్స్ కూడా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. హాట్ వాటర్ ఇచ్చారనమాట, బకెట్లతో వాళ్ళే తీసుకొస్తున్నారు, ఎటువంటి హీటర్ అయితే లేదు. ఇది Colva beach దగ్గర తీసుకున్నాం అనమాట రూమ్. బడ్జెట్ లో బాగుంది, పార్కింగ్ కూడా బాగుంది అనమాట. కింద ఓవరాల్ గా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.